కరో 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 జల్సా, కరో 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 జల్సో, అంతే అంతే జల్సో. చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతారు పవన్ కళ్యాణ్. ఆయనకు రాజకీయ భవిష్యత్తు లేదు. ఆయనకు రాజకీయ భవిష్యత్తు ఉంటే పెట్టి పది పదకొండు ఏళ్ళు అవుతుంది. భయమా? పులివెందుల పులిబిడ్డగా సోనియా గాంధీని గడ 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 లాడించినాడు. జై జగన్ అన్న. జగన్ ఇద్దా మీరు మీరు స్కాన్ చేసి చూసుకోండి, వైఎస్ జగన్.
పేరు ఏం పేరు?
జై జగన్ అన్న.
ఏంటి అంత ఇష్టం ఏంటి నీకు?
నాకు ప్రాణం ఇమ్మన్నా ఇస్తా, ఒకరిని తీమన్నా తీస్తా, తీమన్నా కూడా తీయలేము. కానీ జగన్ అన్న అంటే ప్రాణం ఇస్తాం, జగన్ అన్న అంటే ప్రాణం ఇస్తాం అంతే.
మరి ఆ జగన్ ఓడియడానికి ఐదు పార్టీలు వస్తున్నాయి.
ఐదు కాదు,
ఆగండి ఆగండి, ఆయన మాట్లాడుతున్నా ఆగండి అన్నా.
ఒక్క నిమిషం, ఐదు కాదు, ఐదు ఐదు కాదన్నా, యాభై పార్టీలు వచ్చినా పులి పులి సింహం సింగిల్ గా వస్తుంది.
సింహం సింగిల్గా వస్తుంది.
భయం లేదు, భయం లేదు.
భయమా? పులివెందుల పులిబిడ్డగా సోనియా గాంధీని గడ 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 లాడించినాడు. ఆయనకే నన్న భయం అన్నా, ఆయనకే వాడా కరో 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 జల్సా, కరో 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 జల్సో, అంతే
పవన్ కళ్యాణ్ తొక్కేస్తా అంటున్నాడు.
అంతే.
అంతే జల్సో. వైసీపీ గుండలారా అంటారు. హీరోలో కూడా సినిమాలలో కూడా ఒక్కరిని ఏమన్నా రియల్ ఫైట్ చూసినారా?
అది లేదు, అన్ని డూబులేగా.
మీరు చూసినారా? మీ మనసు మీరు చెప్పండి. రియల్ గా కూడా ఒక్కరిని ఏమన్నా కొట్టినాడా? వైసీపీ గూండాలారా రాను రా అంటాడు. ఎవరైనా పిఠాపురంలో గీతా గారి చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతాడు పవన్ కళ్యాణ్.
గీతా గారి చేతిలో.
గీతా గారి చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతాడు.
ఇప్పుడు చూసుకుంటే జగన్ గారు ఏం చేశారంటే లోకేష్ మీద ఆడవాళ్ళు నించోబెట్టాడు, బాలకృష్ణ మీద ఆడవాళ్ళు నించోబెట్టాడు, పవన్ కళ్యాణ్ మీద ఆడవాళ్ళు నించో. భయం లేదా మీకు? ఆడవాళ్ళు ఎట్ట గెలుస్తారని మీకు నమ్మకం ఏంటి?
ఆయనకు ఆయనకు ఆ నమ్మకం ఉంది కాబట్టి, ఆయనకి ఆయనకు ఆ నమ్మకం ఉంది కాబట్టి నో, ఆడోళ్ళ చేతులు ఓడిపోతే, ఆడోళ్ళ చేతులు ఓడిపోతే పార్టీకి కాదు కదా, ఒక సినిమా హీరోలకే పనికిరారు అలంజా కొడుకులు.
వద్దులే వద్దులే చెప్పు.
అంతే.
మీరు
జై జగన్.
మీరు నందమూరి బాలకృష్ణ గారు లెజెండ్ లో సినిమా డైలాగ్ చెప్తున్నారు. గేట్ కాదు కదా అసెంబ్లీ గేట్ కూడా, సీట్ కాదు కదా అసెంబ్లీ గేట్ కూడా దాకా. ఇది అలా కాదు, నీకు మగవాడు అవసరం, నీకు మగవాడు అవసరం లే, నా చెల్లెమ్మ నా గీతా గారిని నించోబెడతా ఉన్నాను అని చెప్తాడు మన జగనన్న గారు. వారి చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతారు పవన్ కళ్యాణ్. ఆయనకు రాజకీయ భవిష్యత్తు లేదు. ఆయనకు రాజకీయ భవిష్యత్తు ఉంటే పెట్టి పది పదకొండు ఏళ్ళు అవుతుంది. ఆయన సీటు ఆయన గెలుచుకుపోలేదంటే ఇంతకంటే మీరే అర్థం చేసుకోండి.
ఫ్యాన్స్ ఉన్నారంట కదా ఆయనకి, చిటికేస్తే వస్తారంట.
ఫ్యాన్స్ ఉన్నారు, సినిమా సినిమా ప్రకారం ఉన్నారు. ఆ చిటికేసే ఫ్యాన్ ఉంటుంటే రెండు వేల పంతొమ్మిదిలో కనీసం ఎమ్మెల్యే కన్నా గెలిచారు కదన్నా, ఆయన సీటు అయినా గెలిచారు కదన్నా. గాజువాక భీమవరం, గాజువాక రెండు చోట్ల, కనీసం ఒక్క చోట, ఒక్క చోట
లోకేష్ రెడ్ బుక్ చూసి భయపడతారా? రెడ్ బుక్ పేరు
రెడ్ బుక్ కాదు, దానమ్మ పూకు ఇంకా ఎంత బుక్ అయినా సరే, దానమ్మ పూకు ఎంతైనా సరే అట్లాడి అట్లాడి ఎర్ర బుక్కులు, అట్లా ఎర్ర బుక్కులు ఇంకా రెండు వందలు తెచ్చుకున్నా, రెడ్ బుక్కులు రెండు వందలు తెచ్చుకున్నా. జగనన్న మన ఏదో ఈడ వేశారు అంతే.
రాయేశారు కదా మొన్న జగన్ గారి మీద.
ఆడు బోండా ఉమాగాడు ప్లాన్ వేసి సతీష్ అనే వ్యక్తితో వేపించినాడు.
రాయించారు.
ఇట్లాంటివి దద్దమ్మ ఎవరు కాదు, ఎప్పుడు ఇప్పుడు కాదు. వాళ్ళ నాన్న చనిపోతేనే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఢీ కొట్టి ఎదురొడ్డి సోనియా గాంధీని సైతం నువ్వెంత అని బయటకు వచ్చాడు జగనన్న.
ఈ రాళ్ళకు భయపడేది లేదు.
రాళ్ళకెళ్ళి భయపడేది అన్న, రాళ్ళకెళ్ళి భయపడేది అండి.
కత్తిరికా పెదపల్లె.
ఆరున్న పులి బిడ్డే, ఆరున్న పులి బిడ్డే.
Okay, thank you, thank you.
జై జగన్.
చెప్పండి.